హలో, సోషల్ మీడియాను ఫేక్ చేస్తున్నటువంటి
చూశాడుగా. ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
సోషల్ మీడియాను షేక్ చేస్తున్నటువంటి ఆ యువతికి నిండా పాతికేళ్ళు కూడా లేవు. కమలాకుచ చూచుక కుంకుమతో
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన.
సంగీతానికి అనుగుణంగా తన హావభావాలతో, తన ముఖ కవలికలతో వీక్షకులను ఇట్టే ఆకర్షిస్తుంది.
సుందరకేశం విశేషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ.
సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరించి అసభ్యత, అశ్లీలత అనేది లేకుండా నుదుటున నిలువు నామాలతోనూ అడ్డనామాలతోనూ కనిపిస్తూ సోషల్ మీడియాలో అనతి కాలంలోనే 2.5 మిలియన్ ఫాలోవర్స్ను తెచ్చుకున్నది.
తోం తై తై గణప బొమ్మ బొమ్మత తయ్య తయ్య నకు ధినాకు నకు ధిం భజన్ కరే ఉదనిత నదు దిమిదితాం దితాం తోం తై తై.
యూట్యూబర్స్ ఫాలోవర్స్ను తెచ్చుకోవడం కోసం అసభ్యకరంగా, అశ్లీలంగా బూతులు మాట్లాడుతూ పోస్టులు పెడుతూ ఉంటారు. కానీ వీరు ట్రెండ్ను ఫాలో కారన్నమాట. అందరినీ గుడ్డిగా ఫాలో అవుతూ ఆ విధంగా చేస్తూ ఉంటారు.
రాధే రాధే శ్యామ గోవింద కృష్ణ ముకుంద ముకుంద స్వరంలో తరంగా బృందావనంలో వరంగా ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
అన్నయ్య ఎప్పుడు వచ్చామన్నది ముఖ్యం కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది ముఖ్యం.
ఎప్పుడు వచ్చావు కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
ఆమె పేరు నవల్ కిషోర్. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ జిల్లాకు చెందిన
ఉదనా ముష్టికా.
నార్త్ టు సౌత్ వీక్షకులని మంత్రముగ్ధుల్ని చేస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు.
శ్యామ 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 రాధే వ్రజ జన మన సుఖకారి రాధే శ్యామ శ్యామ.